వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను ఒక్కొక్కరి పైన పదహైదు కేసులు, ఇరవై కేసులు, చాలా దారుణం. పోసాని కృష్ణమురళి గారిని పదహైదు కేసులు పెట్టడం జరిగింది. ఆయన ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో మాట్లాడాడని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడినటి కొన్ని వేలు ఉన్నాయి, కొన్ని వేలు. ఎంత వల్గర్గా మాట్లాడారు, ఎంత తీసేసి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, జగన్మోహన్ రెడ్డి గారిని. కొన్ని వేల ట్వీట్లు, కొన్ని వేల ప్రింట్ సంబంధించిన ప్రింట్ మీడియాకు సంబంధించిన ఇవి వీడియోలు ఇవన్నీ కూడా చూపించవచ్చు. అదే దానిపైనే యాక్షన్ తీసుకొని ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ కాలంలోనే వీళ్ళందరూ బయట తిరిగే వాళ్ళు. అసలు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అందరినీ దొంగ కేసులు పెట్టి ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, ఇంకొక కేసులు లోపలేసే కార్యక్రమం, హింసించే కార్యక్రమం. అంటే ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మన బండారం బయటపడుతుంది అని చెప్పేసేసి ప్రశ్నించకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ రకంగా నడుచుకుంటున్న పరిస్థితి. నువ్వు హిట్లర్ మాదిరో, ముస్సోలిని మాదిరో, లేకుంటే ఇంకొకరి మాదిరో వ్యవహరిస్తే ఖచ్చితంగా నీకు మాకన్నా పదకొండు సీట్లు వచ్చినాయి, నువ్వు కూడా గెలవలేవు. రాబోయే కాలంలో బిగ్ జీరో తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తున్న మిగతా పార్టీలకు. సో రాజ్యాంగం ప్రకారం, శాసన ప్రకారం ప్రజాస్వామ్యయుతంగా గెలిచిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రమాణం చేసేటప్పుడు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాగద్వేషాలు లేకోకుండా, పక్షపాతం లేకుండా మేము ఈ పదవిని నిర్వహిస్తాము అని చెప్పేసేసి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పాడు మొన్న కూడా. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు చిత్తూరు జిల్లాలో మొన్న గంగాధర నెల్లూరులో మీటింగ్లో మాట్లాడుతూ చెప్పడం జరుగుతోంది, అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ సో వీళ్ళెవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి సంబంధించిన ఏ పనులు కూడా చేయకూడదు.
ఎంత దారుణం అంటే టీడీపీ వాళ్ళు మాత్రమే వేసింటే గెలిచినావా నువ్వు, ప్రజలు కాదా? ఎంత దారుణం, ప్రజలను మోసగించావు, అబద్ధాలన్నీ చెప్పావు. మోసగించి నువ్వు గెలిచడమే కాకుండా ఈవీఎంలు మేనేజ్ చేసి నువ్వు అధికారంలోకి వచ్చి ఇప్పుడు కథలు చెప్తావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయకూడదని? అంటే నువ్వు రాజ్యాంగ ఉల్లంఘన చేశావు, ఖచ్చితంగా నీ పైన యాక్షన్ తీసుకోవచ్చు, నిన్ను ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వంలో కూడా వీళ్ళ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోదేమో, కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాలు రాజకీయాల వరకే, ఎలక్షన్ల వరకే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయాలు అస్సలు లేవు. అర్హత ఉంటే చాలు, ఖచ్చితంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి అని చెప్పి చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదే ఒక నిబద్ధత కలిగిన నాయకుడు చేసే పని. నువ్వు ఇంత దారుణంగా మాట్లాడుతున్నావే, ఏం చేయలేరనా? పోలీస్ పహారాతో నువ్వు తిరుగుతున్నావు, పోలీసులను వెంటకమంటి తిరుగుతున్నావు వెంట పెట్టుకొని. నువ్వు నీ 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 తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఆ పోలీసులు లేకపోతే తెలుస్తుంది ప్రజలు ఏం చెప్తారు అని, ప్రజలు ఏం చేస్తారు అని. ఎందుకంటే నువ్వు సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా తీసేస్తావేమో వచ్చేది, నువ్వేమన్నా దొంగ కేసులు పెట్టి లోపలేస్తావేమో అని నీ జోలికి రాకుండా ఉన్నారు. ఖచ్చితంగా నీ పైన రాబోయే కాలంలో చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతున్న గాడిదన తెచ్చుకున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ప్రతి నెల ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చిన జగన్మోహన్ రెడ్డి గారు.
అటువంటిది ఈరోజు ఇంతటి ఇంతవరకు కూడా ఒక్క సంక్షేమ కార్యక్రమం అమలు చేయలే. అయితే అదే ఎలక్షన్లలో మాత్రం అందరికీ కూడా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, ఇంకా ఎవరైనా పుడితే వాళ్ళకు పదహైదు వేలు అని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇంతవరకు పదహైదు లక్షలు పదహైదు వేలు వేసింది లేదు, ఆ పద్దెనిమిది వేలు అంతకన్నా వేసింది లేదు. పదహైదు వేలు అయితే నిన్న బడ్జెట్లో తల్లికి వందనం అని చెప్పి దాదాపు ఎనభై రెండు లక్షల మంది పిల్లలుంటే ఎనభై రెండు లక్షల మంది పిల్లలకు దాదాపు సంవత్సరానికి పదకొండు వేల కోట్ల రూపాయలు అయ్యే అవుతుంటే బడ్జెట్లో కేటాయించిందంతా ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం జరిగింది. మిగతాదంతా ఎవరిస్తారు? ఎవరిస్తారు? చెప్పి మోసం చేశాం కదా. అంటే ఊరికే కూడా ఇవన్నీ కూడా బడ్జెట్లో చూపించడం జరిగింది. కానీ అవన్నీ గ్రౌండ్ అవుతాయని చెప్పేసి అనుకోవాల్సిన పని అంతకన్నా లేదు. అవన్నీ ఇస్తారనుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నవంబర్లో బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాంట్లో కేటాయించినది కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అంటే కేటాయించినా కూడా ఇస్తారో లేదో తెలియదు. రైతులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి, అది కూడా ఇరవై వేల రూపాయలు కదా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేల రూపాయలకు కాకుండా ఎక్స్ట్రాగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పుడు మార్చి ప్లేట్ ఫిరాయించి ఇప్పుడు దాంతో కలిపి ఇస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. దానికి కూడా అరాకొర పెట్టడం జరిగింది. చాలా దారుణం. రైతులైతే ఇంతకుముందు మా పెద్ద ఆయన చెప్పినట్టుగా మద్దతు ధర లేదు, ఇన్సూరెన్స్ లేదు, పెట్టుబడి నిధి లేదు, అంటే రైతు భరోసా ఏమీ లేదు ఇప్పటి వరకు. చాలా దారుణం, చాలా దారుణం. కేపీ ఉల్లి కానీ మా నియోజకవర్గానికి సంబంధించిన అక్కడ అక్కడ మీ మిగతా ఉల్లి కానీ, తర్వాత మే మినుము కానీ, శనగలు అయితేనేమి, వరి అయితేనేమి, ఎప్పటికప్పుడు మద్దతు ధర లేకపోతే ఇమ్మీడియట్గా ప్రభుత్వం, పులివెందుల అయితే అరటి అరటి పండ్లు కూడా నాకు తెలిసి హార్టికల్చరు ఎప్పుడు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చిన పరిస్థితి లేదు, ఇప్పుడు ఇచ్చిన పరిస్థితి లేదు హార్టికల్చర్కు. అటువంటిది రాష్ట్ర ప్రభుత్వమే హార్టికల్చర్కు కూడా మద్దతు ధర ప్రకటించి రైతుకు నష్టం జరగకూడదు అన్న ఉద్దేశంతో వాళ్లకు కొనుక్కున్న పరిస్థితి. అదే కాదు, ఇన్సూరెన్స్ కూడా మిగతాదైనా మిగతాది కూడా ఖరీఫ్లో నష్టం జరిగితే ఖరీఫ్లోనే వాళ్లకు ఆ నష్టం బరి ఇచ్చే కార్యక్రమం చేయాలి. రబీలో నష్టం జరిగితే రబీలోనే వాళ్ళకు నష్టం ఇచ్చే కార్యక్రమం జరగాలి అని చెప్పేసి చిత్తశుద్ధిగా అమలు చేసిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటిది ఈ ప్రభుత్వం ఇంతవరకు ఒక్క కేజీ ఒక్క కేజీ కాదు కదా, ఒక గ్రాము కూడా రాష్ట్ర వ్యాపితంగా ఇంత దారుణంగా రైతులందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. వర్షమే తక్కువ, పంట లేదు, పంటనే సగము, ఏ పంట అయినా ఆ సగం పంటకు మద్దతు ధర అస్సలు లేదు. చాలా దారుణం. అంటే ఈ ప్రభుత్వం ఏ దానికి పనిచేస్తోంది? లక్ష ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేసావే నువ్వు, మరి ఎందుకు వేయలేకపోయినావు? ఇవన్నీ కూడా ఇవి ఇచ్చిండొచ్చు, ఇవ్వలేదు. చాలా దారుణం. మరి బడ్జెట్ అంటే అలా, రాష్ట్ర పరిపాలన అంటే ఇలా సాగుతోంది. నీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, ఉత్తరాంధ్ర నుంచి బిగిన్ అయింది, నీ కౌంట్ డౌన్ బిగిన్ అయింది. ముప్పై వేల ఓట్లు వచ్చినాయి నీకు, నువ్వు సపోర్ట్ చేసిన అభ్యర్థికి ముప్పై పర్సెంట్ ఓట్లు. అంటే మొన్న ఎలక్షన్లో ఈవీఎంలు మేనేజ్ చేసినావో లేకుంటే ప్రజలు ఓట్లు వేసినారో కానీ నీకు అరవై రెండు అరవై నాలుగు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. ఈరోజు ముప్పై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. అర్థమైంది? చదువుకున్న వాళ్ళు టీచర్లు వాళ్ళు వేసినారు ఓట్లు. రిజల్ట్ ఏమొచ్చింది చూసుకో, చూసుకో ఏం చేస్తారు అనేది. తొమ్మిది నెలలు కాలే ప్రభుత్వం వచ్చి, అప్పుడే నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు, చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా విజ్ఞతగా ఆలోచన చేయి. పార్టీలకు అతీతంగా ఎవరు అర్హులుంటే వాళ్లకు సహాయం చేయి, భవిష్యత్తులో నీకు ఉపయోగం ఉంటుంది.